పావు కిలో సూజీ రవ్వను తీసుకోవాలి. అలాగే టూ కప్స్ షుగర్ యాడ్ చేసుకున్నాక మిక్సీ జార్లో మిక్స్ చేసుకోవాలి. మిక్స్ పట్టినాక ఇది మనకి చాలా స్మూత్ పౌడర్ లాగా అవుతుంది. ఆ పౌడర్ని మనము ఒక బౌల్లో తీసేసుకొని హాఫ్ కప్ మైదా కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్స్ పెరుగు యాడ్ చేసేసుకోవాలి. అలాగే two cups milk and one tablespoon cocoa powder add చేసుకోవాలి. అలాగే సోడా, బేకింగ్ సోడా కూడా యాడ్ చేసుకోవాలి. అలా చేసుకున్నాక అన్నీ కలిపి మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకుంటే మనకి ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మిక్స్ చేయాలి. అలా వచ్చాక two tablespoons of ghee add చేసుకోవాలి. ఫైనల్గా మనం మిక్స్ చేసింది ఇలా రెడీ అయిపోతుంది. మిక్స్ చేసిన దాన్ని మనం థర్టీ మినిట్స్ పక్కకి పెట్టుకోవాలి. అలాగే ఒక గిన్నెలో ఈ స్టాండ్ పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ ప్రీ హీట్ చేసుకోవాలి. ప్రీ హీట్ చేసుకున్నాక మనం కేక్ ప్యాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఆ ప్యాన్లో బటర్ are గీతో మనం ప్యాన్కి అప్లై చేసుకోవాలి. అప్లై చేయడం కూడా నీట్గా సైడ్స్కి అండ్ బాటమ్ కూడా మొత్తం నీట్గా అప్లై చేసేసేయాలి. మిక్స్ చేశాక మనం కలుపుకున్న బ్యాటర్ని ఆ ప్యాన్లో వేసేసేయాలి.
అలా వేసాక మనం ఇందులో బాదం పప్పు, జీడిపప్పు పైన డెకరేషన్ లాగా పెట్టుకోవచ్చు. మనం ఏ స్టైల్లోనైనా చేసుకో. మీకు ఇంకా వేరేలాగా డెకరేట్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన లాగా చేసేసుకోవచ్చు. నేను బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ యాడ్ చేసేసాను. అవి యాడ్ చేసేసుకున్నాక మనం ముందుగా ప్రీ హీట్ చేసుకున్న బౌల్లో ఈ ప్యాన్ని పెట్టేసేయాలి. ఇలా పెట్టాక ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలాగే ఉంచేసి ఇలా చెక్ చేసుకోవాలి ఏదైనా టూత్పిక్తో ఆర్ స్పూన్తో. నేనైతే ఇలా షుగర్తో డెకరేట్ చేసుకుంటున్నాను. షార్ట్కట్లో హ్యాపీ బర్త్డేని హెచ్బిడి అని రాశాను. హ్యాపీ బర్త్డే అంటే ఫుల్గా ఈ ప్యాన్ కేక్ పైన సరిపోదు కాబట్టి. మీకు ఈ ఐడియా నచ్చినట్లయితే మీరు కూడా ఇలాగే చేసేసుకోవచ్చు. అలాగే ఆ లవ్ సింబల్ని నేను జెల్లీ చాక్లెట్స్తో కట్ చేసి లవ్ సింబల్ని వేసేసాను. ఫైనల్గా నా కేక్ అవుట్పుట్ ఎలా ఉందో చూసేసేయండి. మీకు గనక నా ఫైనల్ అవుట్పుట్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసేసేయండి.